దీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ.
సభకు అధ్యక్షత వహించిన విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సెస్ డైరెక్టర్ మరియు వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, ఈ సమావేశానికి వచ్చేసిన పెద్దలకు మరియు చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమము నిర్వహించవలసి ఉన్నది. సో ఆ కార్యక్రమానికి విచ్చేసిన.
గత సంవత్సరం ఎప్పుడైతే క- కరెంట్ బిల్లు జియో రాకన్నా ముందు లక్ష రూపాయలు ఉండే. Then after government government ఉచితంగా ప్రభుత్వ బళ్లకు ఉచితంగా కరెంట్ అన్న తర్వాత ఆ కరెంట్ బిల్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చే కరెంట్ బిల్ కూడా జీరో అయింది. కావున గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు మా పాఠశాల తరఫున తెలుపుతున్నాం. Thank you.
పేద పిల్లలు చదువుతున్నటువంటి వారికి నాణ్యమైన విద్యను అందివ్వడమే కాకుండా నాణ్యమైన భోజనాన్ని అందివ్వడానికి డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచి ఈరోజు కార్పొరేట్లో చదివేటువంటి పిల్లలే కాదు, మా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద పిల్లలు కూడా టెన్ బై టెన్ సాధించారని చెప్పని రవీంద్ర భారతిలో ఆ పిల్లలకు సన్మానం చేస్తూ ప్రమోష ప్రమోషన్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ, ఈరోజు పేద విద్యార్థులు విద్యార్థులు చదువుతున్నటువంటి బడుల్లో ఇంచుమించు పది సంవత్సరాలుగా నూతనంగా టీచర్ నియామకం లేని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే డిఎస్సి వచ్చిందంటే నిధులు నీళ్లు నియామకాలని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల కోసం, ఉద్యోగ కల్పన కోసం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థి విద్యార్థులకు టీచర్ పోస్టులు ఖాళీ ఉన్న ఒక డిఎస్సి పెట్టిన రోజులు ఆనాటి అయితే, మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరం లోపలనే డిఎస్సిని పదకొండు వేల ఆరు వందల ఉద్యోగాలను భర్తీ చేసుకొని ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థి విద్యార్థులు విద్యాబుద్ధులు అందించే కార్యక్రమం చేస్తూ మరో ఆరు వేల టీచర్స్ కావాలంటే రెండోసారి కూడా డిఎస్సి పెట్టడానికి ప్రయత్నం జరుగుతున్న సందర్భం. నిరుద్యోగ యువకులు కూడా దేశంలో ఏ రాష్ట్రం కూడా అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన సందర్భాలు లేవు. అరవై వేల ఉద్యోగాల కల్పన కూడా చేసుకొని, అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పేద పిల్లలకు చదువు అందించాలని చెప్పని యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కూడా ఇంచుమించు ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇరవై ఎకరాల పై స్థలాన్ని సేకరించి అందులో పేద పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువును చదివించాలని చెప్పినటువంటి ఒక ఆలోచన తీసుకొని పోతున్న క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawada కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతో మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా కోరుట్ల నుంచి రుద్రంగిపోయే రోడ్లో మెయిన్ రోడ్డుకు ఉండాలని చెప్పని స్థల సేకరణ కూడా చేస్తా ఉన్నాం. ఇటువైపు అగ్రార్లో జేఎన్టీ కాలేజ్ వచ్చింది, అక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది. ఈ వైపు మెయిన్ రోడ్ ఎందుకంటే ఇంచుమించు రెండు వేల మంది నుంచి మూడు వేల మంది పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. అందులో ప్రతి వారం వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారికి ఇబ్బంది కాకుండా ఉండడానికి కోసం మెయిన్ రోడ్లో స్థల సేకరణ కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా బహుశా రాగానే పేద పిల్లలకు మరింత అటువంటి విద్యా సేవలో vemulawada లో ఉన్నటువంటి పేదలకు ఉపయోగపడే విధంగా అనేక గురుకులాలు కూడా కొత్తగా తీసుకొచ్చిన సందర్భంలో ఈరోజు విద్యా విధానంలో మార్పులు తెచ్చేటువంటి క్రమం. ఈరోజు ఇక్కడ బళ్ళు ప్రారంభమైనాడే గత సంవత్సరం కూడా నాకు బాగా గుర్తు.
ఇటువంటి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని పిల్లగాళ్ళ ఇచ్చేసి మరి ఇలాంటి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, మరి ప్రాథమిక పాఠశాలలో జరగవలసిన అక్షరాభ్యాస కార్యక్రమానికి.